Welcome to Waves Media Telugu. Breaking news చూస్తున్నాం. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం శివకాశీపురం గ్రామంలోని బాలికల ఆశ్రమ పాఠశాల హాస్టల్లోని పిల్లలకు సంబంధించిన పాలు, గుడ్లు, బియ్యం, నూనె మొదలగు సామాగ్రి అక్రమ రవాణా గుట్టురట్టు చేసిన వేలేరుపాడు జనసేన మండల అధ్యక్షులు గషేండ్ల ఆదినారాయణ మరియు మండల నాయకులు. ఈ అక్రమ రవాణా జరుగుతున్న సమయంలో హాస్టల్ ఎదురుగా స్థానికంగా ఉన్నటువంటి జనసేన ప్రధాన కార్యదర్శి దేవిరెడ్డి సుధాకర్ గమనించి మిగతా జనసేన నాయకులకు మరియు మండల అధ్యక్షులు సమాచారం ఇచ్చి హుటాహుటిన రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలు వచ్చి వారిని పట్టుకోవటం జరిగింది.
మీరు
అసలు ఎవరు ఆయన దిగు ముందు బయటకు.
అలాంటి పని చేయకండి. ప్లీజ్ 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 ప్లీజ్
ఏంటి అంటే మీరు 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 స్కూల్లో రైస్ పట్టుకెళ్ళిపోవచ్చు కానీ పిల్లలకి పెట్టాల్సింది ఆ? మీరు రోజు డైలీ ఇదే పనా మీకు?
యాడికి వెళ్తున్నారు?
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఆపండి ఆపండి, ప్లీజ్ ప్లీజ్ మాట్లాడు
యాడికి వెళ్తున్నారు?
దేని ఏం ఏం మాట్లాడుతున్నారు మీరు?
ప్లీజ్ కాదు, మాట్లాడదు.
మీరేం మాట్లాడతారు?
మీరు ముందు మాట్లాడండి.
ఏం
ప్లీజ్ మీ కాళ్ళు
నిలబడు,
మాట్లాడతారు మీరు?
పట్టుకుంటాను, మీ కాళ్ళు పట్టుకుంటాను
మీరేం మాట్లాడతారు?
నిలబడు,
మేడం అలా కాదు,
సుధాకర్ గారు.
నిలబడు, నిలబడు, ముందు నిలబడు, నిలబడండి,
మీరేం మాట్లాడతారు? నిలబడండి, మీరు నిలబడండి. మీరేం మాట్లాడదాం అనుకుంటున్నారు?
నిలబడండి.
వెహికల్స్ వెళ్తున్నాయి.
నువ్వురా బా, నువ్వురా ఇట్రా,
మీరేం బతిలాడకండి. మీరు మీరు చేసే తప్పు మీరు చేసే తప్పు తప్పులు
మీరురా ఇట్రా.
మీకు నేను మొన్న హెచ్చరించా, మొన్న హెచ్చరించా హెచ్చరిస్తే మీరు ఒక ఒక ఏమన్నారు?
ఆ వ్యాన్ ఆ వెహికల్ ఆ వెహికల్లో ఆ వెహికల్ రోజు రైసు హాస్టల్లోకి హాస్టల్లో పిల్లలకి వెళ్లాల్సిన రైస్ని మీరు స్మగ్లింగ్ చేస్తున్నారా? చెప్పండి.
కాళ్ళు పట్టుకుంటాను,
మీరు కాళ్ళు పట్టుకోవద్దు, ఏం పట్టుకోవద్దండి.
ఒక్క నిమిషం.
మీరు మీరు ఎక్కడ సంజయ్ చెప్పుకోవాలో అక్కడ చెప్పుకుందరు.
మీరు కాళ్ళు ఏం పట్టుకోవద్దు. మీరు కాళ్ళు మీరు చెప్పుకోవాల్సింది చెప్పుకుందరు.
కానీ
కానీ
సుధాకర్ గారు అంటున్నారు, ప్లీజ్ ప్లీజ్
ఇక్కడ ఎవరూ కాదు, ఇక్కడ మీరు నిలబడండి. అసలు ఏంటి ఎట్లా తిరుగుతున్నారు? ఎందుకు
లేదు మేడం, హెచ్ఎం గారి సంగతి కూడా ఉంది.
మీ పేరేంటండి?
హెచ్ఎం గారు కూడా
మీరే మీ పేరు?
మాట్లాడదాం, మీ పేరు చెప్పండి.
హెచ్ఎం గారు కూడా ఇల్లు కాకుండా మొగాళ్ళని లోపల పెట్టుకొని అంటున్నారు.
మీరు ఎందుకు వచ్చారు హాస్టల్లోకి? కారు ఎవరు మాట్లాడారు?
అది అడిగితే నీకు ఆ కొట్టు అమ్ముకు వెళ్ళిపోయి తీసుకొని ఉండొచ్చు కదా అని అంటున్నారు.
ఆ మేడం గారు మాట్లాడారా?
మేడం గారు ఒక మాట చెప్పండి.
ఆగండి, అది
మీరు బతిలాడకండి మేడం గారు, మీరు బతిలాడకండి, మీరు బతిలాడకండి. మీరు చేసిన తప్పు, మీరు ఒక ఎంప్లాయీ, మీరు ఎంప్లాయీ అయ్యుండి మీరు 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 రైస్ స్మగ్లింగ్ అర్ధరైతు నాయన రైస్
అవును
దీనికి కర్త కర్మ క్రియ అన్ని కూడా ఆవింది.
స్మగ్లింగ్ చేస్తున్నారంటే మిమ్మల్ని ఏమనాలి మీరు చెప్పండి.
ఆ పేరు ఎందుకు లేదని చెప్పడం.
సుధాకర్ గారు ఏం లేదండి,
సుధాకర్ గారు కాదు ఇక్కడ, సుధాకర్ గారు తేదీ దాటిపోయింది. అయ్యి ఒక్క మాట ఆగవా?
ఇదిగోండి ఆయిల్ ఎంత ఉన్నాయి, పప్పు,
చూద్దాం.
తప్పేం లేదు సుధాకర్ గారు.
రైసు, రైసు.
కారు తీసుకెళ్ళిపోరు వెనక్కి.
ఎస్ఐ గారు ఇక్కడ పిలుద్దాం, ఎస్ఐ గారు ఇక్కడ పిలుద్దాం.
వద్దొద్దు, వాళ్ళొద్దు.
ఇక్కడ.